Shyam K Naidu కాసేపట్లో సిట్ విచారణకు హాజరు కానున్నారు. ఆయన ప్రస్తుతం ఇంటి దగ్గర నుంచి సిట్ విచారణకు బయలుదేరారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
Shyam K naidu కొద్దిసేపటి క్రితం 9:09 తన నివాసం నుంచి శ్రీనగర్ కాలనీకి సంబంధించినటువంటి విష్ణు స్ప్లైడర్ అపార్ట్మెంట్ నుంచి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఆయన వెంట ముగ్గురు ఉన్నారు. అతను పర్సనల్ సెక్రటరీతో పాటు మరో బంధువు ఉన్నారు. డ్రైవర్ వెహికల్ నడుపుతున్నారు. 1294 వెహికల్ సంబంధించిన ఇన్నోవాలో అతను ఆయన ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన అతను సిట్ ఆఫీస్కు బయలుదేరే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో శ్రీనగర్ కాలనీ కాకుండా అమీర్పేట్ మీదుగా వెళ్లే రూట్లో ఆయన బయలుదేరి వెళ్తున్నారు. ఆయన విచారణకు అందుబాటులో ఉండాలి, 10:30 కల్లా ఉండాలి కాబట్టి ట్రాఫిక్ లేట్ కాకుండా ఉండడం కోసం, అలాగే మీడియా కంటపడకుండా ఉండడం కోసం ఆయన బ్లాక్ ఇన్నోవాలో గ్లాసెస్ కూడా ఆయన అడ్డు పెట్టుకొని ఏదైతే మెష్ ఉందో దాన్ని అడ్డు పెట్టుకోవడం వల్ల ఆయన మీడియా కంటపడకుండా వెళ్ళే ప్రయత్నం చేశారు. మొదట ఇంట్లో లేరు అని సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశారు. 7:30 ప్రాంతంలో ఆయన మాట్లాడతారు, ఇంట్లోనే ఉన్నారు, సార్ బిజీగా ఉన్నారు, వెళ్లే ముందు మాట్లాడతారని సమాచారం ఇచ్చినటువంటి ఆయన కుటుంబ సభ్యులు ఆ తర్వాత సార్ 5 గంటలకి 5:30 ప్రాంతంలోనే షూటింగ్ పని మీద వెళ్ళిపోయారని మరో సెక్యూరిటీ గార్డ్తో చెప్పే ప్రయత్నం చేసి అతను ఇంటి దగ్గర నుంచి వెళ్లే ప్రయత్నం విషయాన్ని తెలియకుండా ఉంచే ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత 9:09 ఆయన ఇంటి నుంచి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఆయనతో పాటు మొత్తం ముగ్గురు, డ్రైవర్ అలాగే ఇద్దరు వ్యక్తులు ఆయనతో పాటు ఉన్నారు. ఆయన పర్సనల్ సెక్యూరిటీతో పాటు మరో బంధువు ఆయనతో ఉన్నట్టుగా మనకు విజువల్లో తెలిసింది. అతను వెళ్తున్న ఆయన సొంత వాహనం ఇన్నోవా బ్లాక్ వాహనం 1294 వెహికల్లోనే ఆయన వెళ్ళడం జరిగింది. నిజానికి ఆయన వెహికల్ వెళ్ళిపోయింది, వేరే వెహికల్లో వెళ్తారని ముందు సెక్యూరిటీ గార్డ్ చెప్పారు. 5:30 ప్రాంతంలో ఆయనకు వేరే షూటింగ్ ఉంది కాబట్టి అతను వెళ్ళిపోయారని చెప్పినా అతను మిస్గైడ్ చేసే ప్రయత్నం జరిగిందనే విషయాన్ని మాత్రం ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవచ్చు. నిన్న Puri Jagannadh ఇంటి దగ్గర నుంచి వెళ్లే టైంలో కూడా ఇదే సంఘటన హైడ్రామా చోటు చేసుకుంది. ఇక్కడ కూడా అదే హైడ్రామా చోటు చేసుకుంది. డ్రగ్ కేసు విచారణకు హాజరు కావాల్సిన నేపథ్యంలో వాళ్ళు వెళ్లే ప్రయత్నం జరుగుతున్న 10:30 కల్లా అక్కడ ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఈ ట్రాఫిక్ హడావిడి అలాగే టైంలోపు ఉంటేనే పద్ధతిగా ఉంటుంది. ఎలాంటి నెగటివ్ సెన్స్ లేకుండా ఉండాలంటే కొంత ఫ్రెష్ మైండ్తో వెళ్ళాలనే ఉద్దేశంతో ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఎవరితో మాట్లాడకుండా వెళ్ళారని తమ కుటుంబ సభ్యులను చెప్తున్నా కానీ తను కొంత హైడ్రామా అయితే చోటు చేసుకుంది. అతను ఇంట్లో లేడు అని సమాచారం ఇచ్చిన తర్వాత ఇక్కడ కొంత లీకేజ్ అయితే ఇచ్చారు. ఎట్లాగో తాము వెళ్లాల్సి ఉంది, పోలీసులు అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాతనే మీడియాతో తమ ఏం అడిగారు, ఎలాంటి విషయాన్ని వెల్లడించాడనే విషయాన్ని చెప్పడం కోసం ఆయన అందుకే మాట్లాడకుండా వెళ్లారు అని ఇక్కడ కుటుంబ సభ్యులు చెప్తున్నా. మొత్తం 10:30 ప్రాంతంలో కంటే 10 నిమిషాల ముందే ఉండాలి కాబట్టి ఈ ట్రాఫిక్ జంజాటంలో ఇరుక్కోకుండా లేట్ అవ్వకుండా ఉండడం కోసమే ఆయన 9:09 ఇంట్లో నుంచి బయలుదేరడం జరిగింది. శ్రీనగర్ కాలనీ నుంచి అమీర్పేట మీదుగా, అమీర్పేట నుంచి పంజాగుట్ట, పంజాగుట్ట నుంచి నేరుగా లగడికాపూల్, అలాగే అక్కడ నుంచి నాంపల్లి వరకు వెళ్లేలాగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. డ్రైవర్, ఆయనతో పాటు మరో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకరు అతని అసిస్టెంట్, మరో ఒకరు బంధువుగా మనకు సమాచారం అందుతుంది. ఇద్దరులో ఒక డ్రైవర్ బయటే ఉంటే మరో అతని అసిస్టెంట్ అలాగే అతని బంధువు కూడా పైకి వెళ్లేలాగా వీళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏదైతే పోలీసులు విచారణ కమిటీ అడుగుతుందో వాళ్ళకి కావాల్సిన సమాధానం చెప్పడం కోసం కావాల్సిన సరంజామాను అలాగే ఫోన్కు సంబంధించిన డీటెయిల్స్ని వివరాలని కూడా తీసుకెళ్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇది పూరిని ఎలా విచారణ చేశారు, సాయంత్రం వరకు ఉండాల్సి వస్తుంది. మెంటల్గా దాదాపు పూరిని సాయంత్రం 10:30 వరకు విచారణ జరిపించారు కాబట్టి అలాగే మెంటల్గా ప్రిపేర్ అయ్యే ఇక్కడ నుంచి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అతను వాళ్ళ అబ్బాయి మాట్లాడే ప్రయత్నం చేస్తే నాన్నని డిస్టర్బ్ చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి అని సెక్యూరిటీ గార్డ్ నుంచి సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అలాగే వాళ్ళ మిస్సెస్ కూడా బిజీగా ఉన్నారు, కొంచెం డిస్టర్బ్ చేయకుండా వదిలేయండి అనే ఒక మెసేజ్ మాత్రం పంపించడం జరిగింది. తాను వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడే అవకాశం ఉందని సమాచారం ఇచ్చారు. ఏం అడుగుతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా మూడ్ ఆఫ్ కాకుండా ఉండడం కోసమే మీడియాకు దూరం పెట్టి వెళ్ళిపోయారనే సమాచారాన్ని మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులు ఇస్తున్నారు. 10:30 ప్రాంతంలో అక్కడికి ఉండేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకుని శ్రీనగర్ కాలనీ నుంచి తమ ఇంటి నుంచి బయలుదేరినారు. Santosh.
Right, thank you.